ఒక కలతో మొదలై ఒక కన్నీటి బిందుతో ఆగిన జీవితం గురించి మాట్లాడుకుందాం. సూర్య ఓ అనాథ అబ్బాయి. పెద్దయ్యాక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. మంచి మనసున్నవాడు. జీవితం అంటే ప్రేమ, బాధ్యత అనే నమ్మకం ఉన్న వ్యక్తి. చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని కోల్పోయాడు. బంగారపు మనసున్న వ్యక్తి సూర్య. కీర్తన తల్లిదండ్రులు లేని ఓ అమ్మాయి. స్కూల్ టీచర్గా పనిచేస్తుంది. బలంగా కనిపిస్తుంది కానీ లోపల ఎంతో బాధతో జీవిస్తున్నది. ఆ బాధని ఎవరితోనూ చెప్పుకోదు. అయితే సూర్య, కీర్తన ఇద్దరు ఒక సేవా కార్యక్రమంలో కలుస్తారు. కీర్తన అంతగా మాట్లాడకపోయినా సూర్య ఆమె కళ్ళల్లో దాగి ఉన్న వేదనను గమనిస్తాడు. కొంతకాలానికి ఆమె జీవితగాథ తెలిసి ఆమె పట్ల అభిమానం ప్రేమగా మారుతుంది. ఆమెకి కుటుంబం లేదు. తానే కుటుంబంగా అవ్వాలని అనుకున్నాడు. ఒకరోజు ఆమెను చూసి చెబుతాడు, నిన్ను ప్రేమించడానికి కారణం లేదు కీర్తన. కానీ నీ జీవితంలో నువ్వు కోల్పోయిన ప్రతి బాధకి సంతోషాన్ని ఇవ్వాలని, నిన్ను జీవితాంతం ప్రేమించాలని ఉంది కీర్తన అని అంటాడు. కీర్తన మొదట నిరాకరిస్తుంది. తర్వాత ఆమె స్నేహితురాళ్ళ సలహా మేరకు ఒప్పుకుంటుంది. ఇద్దరి స్నేహితులు కలిసి పెళ్లికి ఏర్పాట్లు చేస్తారు. అయితే పెళ్లి రోజు ఉదయం సూర్య, కీర్తన ఇద్దరు ఆలయం వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. కీర్తన ఇలా చెబుతుంది, మనం కలిసే మొదటి అడుగులో దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలి అని. సూర్య తన బైక్ మీద ఆమెను తీసుకొని ఆలయానికి వెళ్తుండగా వాళ్ళ ముందుగా వెళ్ళే కారులో నుండి చెత్తని పడేస్తారు. అది సడన్గా సూర్య ముఖంపై పడి ఇద్దరు క్రింద పడిపోతారు. సూర్య కాలు విరిగిపోతుంది. అలా వాళ్ళు కలలు కన్న జీవితం అంతా చెత్త వల్ల గాఢంధకారం అయిపోతుంది. రోడ్ల మీద వెళ్ళేటప్పుడు మనం చూసుకోకుండా పడేస్తాం, కానీ దానివల్ల వేరే వాళ్ళ జీవితాలే పోతున్నాయి కదా. అందుకే ఇప్పుడు రోడ్ల పక్కన కూడా డస్ట్బిన్లను పెట్టారు. వీలైతే అందులో పడేయండి. వేరే వాళ్ళ జీవితాలు తారుమారవ్వడానికి మనం కారణం కావద్దు.